ఆంధ్రప్రదేశ్లో మీడియా ముసుగులో ఉన్న పత్రికలను, టీవీ ఛానళ్లను, మేధావుల ముసుగులో ఉన్న వాళ్ళను, రాజ్యాంగబద్ధమైన పదవులు ఎలగబట్టే మేము తోపులము తురుము అనే వాళ్ళను, కొందరు సెలబ్రిటీలను, రకరకాల మనుషులను చూస్తూ ఉంటే నిజంగా ఎంతటి చీదరింపు కలుగుతూ ఉందంటే సీరియస్లీ కళ్ళ ముందే ఎంత దారుణమైన నిర్ణయాలు పాలకపక్షం తీసుకుంటూ ఉన్నా కూడా వాటిని తప్పు అని చెప్పలేక, దానివల్ల చాలా అన్యాయం జరుగుతుంది పేదలకు అని చెప్పలేక, గొంతు విప్పలేక, ఒక కనీసం అబ్జెక్ట్ చేయలేక ఎంత దారుణమే. పది మెడికల్ కాలేజీలను, ప్రభుత్వంలో ఉన్న మెడికల్ కాలేజీలు కళ్ళ ముందే అవి రెడీ అయిపోయాయి, అడ్మిషన్లు స్టార్ట్ అవ్వాలి, అడ్మిషన్స్ వద్దని చెప్పి వాటిని తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడుతూ ఉంటే, కళ్ళ ముందే ఎంతో మందికి వైద్యం దూరం అవుతూ ఉంటే, వైద్య విద్య దూరం అవుతూ ఉంటే, నోరు తెరిచి ప్రభుత్వం తీసుకుంటున్న ఈ నిర్ణయం తప్పు అని మాట్లాడలేని, చైతన్యం లేని, బాధ్యత లేని, కనీసం చలనం లేని అబ్బే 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 ఇలాంటి వాళ్ళతో నిండిపోయింది ఆ సమాజం. చి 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 చి. అందుకే కాబోలు పావలాకు పది పైసలకు పనికిరాని వాళ్ళు కూడా తోపులుగా తురుములుగా చలామణి అవుతూ ఉన్నారనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సినిమా రేట్లు తగ్గించారు అని చెప్పి రోజులు రోజులు డిబేట్లు, చర్చలు నిత్యము కొట్టుకున్నారు సినిమా టికెట్ రేట్లు తగ్గించారు అనే ఈ చెత్త అంశం మీదనే. ఇప్పుడు మీ కోరిక మేరకు టికెట్లు పెంచుతున్నామంటే నడిచే గొర్రెలు కళ్ళ ముందే ఉన్నారు. కళ్ళ ముందు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తామంటే నోరు తెరవలేని సన్నాసులు, దద్దమ్మలు కళ్ళ ముందే ఉన్నారు. ఇటువంటి సన్నాసుల మధ్య, దద్దమ్మల మధ్య, ఇటువంటి విషపూరితమైన మనస్ మనస్తత్వం ఉన్న మనుషుల మధ్య బే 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 ఎట్లా రా బాబు నెట్టుకు రావాలి నిజంగానే. అసలు చలనమే లేదా స్వామి జనంలో అయినా, ఇటువంటి మా ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి వ్యవస్థల్లో అయినా ఒక్కడు కనపరాడు. మిగతా వాళ్ళు వే ఇప్పుడు చంద్రబాబు సార్ కాకుండా వేరే వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు అనుకోండి, ఈ మిగతా వేరే అందరూ కనిపించేస్తారయ్యా. ఒకటి చెయ్యి ఇట్లా పెట్టి మాట్లాడుతుంటాడు, ఒకటి చెయ్యి ఇట్లా పెట్టి మాట్లాడుతుంటాడు, ఒకటి ఇంటివో లెక్కలు చెబుతూ ఉంటాడు, ఒకడు ప్రపంచంలో అది ఎట్లా అంటాడు, ఇది ఎట్లా అంటాడు, వా అది ఇది ఎందెందో మాట్లాడుతూ ఉంటారు, ఎందెందో మాట్లాడుతూ ఉంటారు. సంబంధం ఉన్నవి సంబంధం లేనివన్నీ. ఇప్పుడు లక్షల కోట్ల అప్పులు చేస్తే నోరు తెరిచి మాట్లాడే ఎదవలు లేరు. ప్ర ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నాశనం చేసి ప్రైవేటు వాళ్ళకి ఇచ్చి పడేస్తూ ఉంటే నోరు తెరిచి తప్పు అని మాట్లాడే అటువంటి దద్దమ్మలు ఎవ్వడూ లేకుండా పోయిండ్రు. ఇటువంటి వాటికి మళ్ళీ మద్దతు ఇచ్చుకుంటూ పోయి ప్రతిదీ రాజకీయ కోణమేనా, ప్రతిదీ హేట్రెడేనా? ఎంత నాశనం అయిపోతున్నాయా సమాజం, ఎంత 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 దిగజారిపోయి భ్రష్టు పట్టిపోయిందా సమాజం. చీ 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 థు.